ఇట్లా ఈ నల్లలు అయితే మొత్తం అయితే ఇరగొట్టినాయి అవి.
ఇప్పుడైతే ఇంటికైతే పోతున్నా అన్నట్టు, ఎందుకంటే మా డాడీ అయితే వచ్చిండు. వైపు మీద అయితే గడ్డి అయితే మొత్తం కప్పుకోయింది. ఈ రోజు అయితే మన చిన్న మేకపిల్ల అయితే వాళ్ళ మమ్మీతో వచ్చింది అన్నట్టు.
అందరికీ hi, welcome back to another vlog. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మన టమాటా చేను అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. సో చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో అంతా. సో టమాటా చేను ఎట్లయిందని చెప్పేసి ఇదంతా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది మొత్తానికి. ఎందుకంటే చాలా రోజులు అయితే అయిపోయింది. సో ఇట్లా అయితే గడ్డి అయితే మొత్తం మూసుకుపోయింది. పురుగు కూడా చాలా పురుగు ఉందని చెప్పేసి అయితే విడిచిపెట్టేసినాం దీన్ని. అయితే మార్కెట్లో కూడా దీనికి సరైన ధర లేకపోవడం కూడా అదొక ఇబ్బంది. ఎందుకంటే ఈ ధర లేకపోవడం కైకిలకు కూడా సరిపోవు అన్నట్టు తెంపితే, అందుకని చెప్పేసి సో అక్కడిక్కడ టమాటా కొంచెం ఉంది కానీ ఇక ఆయన ఇడిచి ఇడిచిపెట్టేసినాం అన్నట్టు టమాటా చేను అయితే. అవి విడిచిపెట్టమని చెప్పేసి అయితే మనమైతే ఆవుల్ని మేకల్ని అయితే మేపుతున్నాం అన్నట్టు. సో ఇక్కడ మనవి ఉన్నాయి, మనవి అయితే ఇక్కడ మేస్తూ ఉంటాయి. సో ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా మేస్తాయి. టెన్ డేస్ అయితే మ్యాక్సిమం మేస్తాయి మన ఆవులు. ఆవులు మేకలు బర్రెలు కూడా ఉన్నాయి కానీ బర్రెలు ఇంకా కొట్టుకురాలేదు. సో ఇవే ప్రస్తుతానికి అయితే ఇవే అయితే మేస్తున్నాయి ఇలా. చూడొచ్చు ఇక్కడ ఎట్లుందని చెప్పేసి.
దానికి మన ఆవులు అయితే కట్టేసినాం అన్నట్టు టమాటా చేనులో. సో చూడొచ్చు టమాటా చేను ఎట్లుందని చెప్పేసి. అక్కడిక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో రెండు పక్కల అయితే మొత్తం అయితే ఇడిచిపెట్టేసినాం అన్నట్టు మేయనని చెప్పేసి. ఇప్పుడైతే ఇంటికైతే పోతున్నా అన్నట్టు, ఎందుకంటే మా డాడీ అయితే వచ్చిండు ఆవుల కాడికి. ఎందుకంటే నేనైతే అన్నం అయితే తినలేదు మధ్యాహ్నం. సో టిఫిన్ అయితే తీసుకురమ్మని చెప్పిన కానీ తీసుకురాలేదు. నేనే అయితే ఇంటికైతే పోతున్నా. పో ఇంటికి వెళ్ళేసి అయితే కొద్దిగా పని ఉంది, ఇంటికి అయితే కొంచెం పని చూసుకొని అయితే వస్తా మళ్ళీ. ఇప్పుడే ఇంటికైతే వచ్చిన అన్నట్టు. ఇప్పుడు ఇప్పటిదాకా రోడ్డు మీదకి అయితే వచ్చిన, పెట్రోల్ అయితే పోపించుకొచ్చిన, బండిలో పెట్రోల్ అయిపోయిండే. సో ఇప్పుడైతే అన్నం తినైతే మనమైతే మళ్ళీ కుటుంబంలోకి అయితే పోదాం. పైప్ అయితే కొంచెం ఉంది కాబట్టి పోదాం.
మొత్తానికైతే అన్నం తినేసి అయితే మళ్ళీ మనం గుడములకైతే వచ్చినాం అన్నట్టు. ఈరోజు అయితే మనకైతే ఇక్కడ కొంచెం పని ఉంది. ఎందుకంటే ఇక్కడైతే పైప్ ఉంది, మన ఆవులు అయితే మేస్తున్నాయి కదా పైపు. సో మన ఆవులు అయితే మేస్తున్నాయి కాబట్టి పైపుల దగ్గర మొత్తం నల్లలు అయితే తిరగొడతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఇప్పుడు పైప్ అయితే మొత్తం తీసేసి అయితే పక్కకి వేయాలి. సో నేను వచ్చేసరికి అయితే మా డాడీ అయితే కొంచెం తీసేసిండు. చూడొచ్చు ఇది పైపు. చాలా వరకు అయితే ఇట్లా ఈ నల్లలు అయితే మొత్తం అయితే తిరగొట్టినాయి అవి. ఇక్కడ అయితే తొక్కి మొత్తం ఇరగొట్టేస్తాయి. అందుకని చెప్పేసి అయితే తీసేయాలి పైపు. సో అక్కడ వరకు ఉంటుంది పైపు. దీన్ని తీసేసి మళ్ళీ ఇదంతా తీసి పక్కకి చేసి దున్నిపియాలన్నట్టు, అందుకని తీసేస్తున్నాం. ఇలా ఈ ఆకుకూర అనేది ఇంకా బాగా వస్తుంటుంది. ఈసారి అయితే గడ్డి మందు కొట్టినామని చెప్పేసి అయితే తక్కువ వెళ్ళింది ఆకుకూర ఇది. సో చాలా వరకు అయితే వండుకోలే ఇంకా. ఇదంతా నార అదే లేచింది, అక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా అదే ఉంటుంది. అటు సైడ్ అయితే మొత్తం అల్లం చెట్లు వేస్తాయి అక్కడ సైడ్ అంతా. అవన్నీ అల్లం చెట్లు మేకలు మేసేస్తాయి అవి మొత్తం. ఇప్పుడు చూడొచ్చు టమాటా ఇంకా మస్తు ఉంది కానీ అది వేస్ట్ ఎట్లయినా ఎంత ఉన్నా కానీ.
ఈ పైప్ మీద అయితే గడ్డి అయితే మొత్తం కప్పుకోయింది. సో దాన్ని అయితే మెల్లమెల్ల కష్టపడి అయితే మళ్ళీ గుంజేసి పైపులన్నీ వీకేసి పెట్టేసిన. ఎంత వీకినా అయితే వస్తలేదు. మెల్లమెల్ల అయితే మొత్తానికి అయితే వీకేసిన అన్నట్టు. ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే ఉంది మొత్తం పైపు. ఇదంతా గుంజేయాలన్నట్టు ఇప్పుడు దాకా అంతా.
ఇక్కడైతే మొత్తం అక్కడ వరకు అయితే పైప్ అయితే గుంజేసినాం. ఇక్కడైతే వంక అవుతుంది. ఈ వంక అయితే ఇది ఊస కొట్టాలి. ఇక్కడ ఊస కొడితేనే ఇది వస్తుంది పైపు. సో ఒకటి మిగిలిపోయింది. మన మేకలు అయితే ఇక్కడ మేస్తున్నాయి. మేకలు ఆవులు చూడవచ్చు. ఈ గడ్డలే కనిపిస్తలేవు అవి.
ఈరోజు అయితే మన చిన్న మేకపిల్ల అయితే వాళ్ళ మమ్మీతో వచ్చింది అన్నట్టు. సో జాలిడుస్తుంటే అయితే బయటకు అయితే వచ్చి కురుకొచ్చింది. ఇక దీన్ని కూడా కొట్టుకోమని చెప్పేసి అయితే తీసుకొచ్చినాం దీన్ని కూడా ఇక్కడికి. అయినా వచ్చేసరికి అయితే ఎండకైతే బాగా దానికైతే దమ్ము వస్తుంది. ఇప్పుడిప్పుడే ఎండ చల్లబడ్డది కాబట్టి జర అటు ఇటు అయితే ఆడుతుంది, దగ్గరనే వస్తుంది.
చూసిరు కదా, మొత్తానికి మన వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోండి. చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.